పాజిటివ్ ప్రియులకు షాకింగ్ న్యూస్. బంగారం ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. రోజు రోజుకి పెరుగుతూ సామాన్యులకు చుక్కలు చూపిస్తున్నాయి. మన దేశంలో బంగారానికి ఉన్న డిమాండ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చాలా మంది ఎక్కువగా కొనడానికి ఇష్టపడే దాంట్లో బంగారమే ముందుంటుంది. ఇప్పటికే గోల్డ్ రేట్స్ 1,00,000 మార్క్ దాటిన విషయం తెలిసిందే. మహిళలు ఎక్కువగా ఇష్టపడేది బంగారమే. అందుకే వీరు ఎక్కువగా గోల్డ్ కొనుగోలు చేయాలి అనుకుంటారు. ఇక ఏ చిన్న శుభకార్యమైనా బంగారం తప్పనిసరి. ప్రస్తుతం శ్రావణ మాసం కావడంతో ఈ మాసంలో పెళ్లిళ్లు, శుభకార్యాలు చాలా ఉంటాయి. దీంతో చాలా మంది గోల్డ్ కొనుగోలు చేయాలి అనుకుంటారు. కానీ గోల్డ్ కొనుగోలు చేసే వారికి ఇది షాకింగ్ న్యూస్ అని చెప్పాలి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన పనికి బంగారం మళ్లీ కొండెక్కింది. టారిఫ్ల ప్రకటనలతో సురక్షిత పెట్టుబడిగా భావించి ఇన్వెస్టర్లు బంగారంపై పెట్టుబడులను మళ్లిస్తున్నారు. దీంతో అంతర్జాతీయంగా బంగారానికి డిమాండ్ ఒక్కసారిగా పెరిగింది. ఈ ప్రభావం దేశీయ మార్కెట్లలోనూ కనిపించింది. దీంతో దేశీయంగా బంగారం ధరలకు రెక్కలొచ్చాయి. తులం బంగారం రేట్ మళ్లీ సరికొత్త రికార్డు స్థాయికి చేరుకుంది. మరి ఈ రోజు దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయంటే, దేశ రాజధాని ఢిల్లీలో 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర 10 గ్రాములకు ఏకంగా 3,600 రూపాయలు పెరిగింది. దీంతో తులం బంగారం ధర 1,02,620 రూపాయల వద్దకు చేరుకుంది. 22 క్యారెట్ల ధర 94,010 రూపాయలుగా ఉంది. హైదరాబాద్ లో 24 క్యారెట్ల బంగారం ధర 1,02,560 రూపాయలుగా ఉండగా 22 క్యారెట్ల ధర 94,010 రూపాయలుగా ఉంది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక వెండి రేట్ సైతం భారీగానే పెరిగింది. హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర 1,24,000 రూపాయల వరకు కొనసాగుతోంది.